హుజురాబాద్ నియోజకవర్గంలో ఈటల రాజేందర్ గారి రాజీనామా అనంతరం ఆర్థిక మంత్రి హరీష్ రావు గారు మొన్నటి వరకు రంగనాయక్ సాగర్ వేదికగా చేసుకొని ఇక్కడ హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని మండలాల నుండి, గ్రామాల నుండి సర్పంచ్లను, ఎంపీటీసీలను, అదేవిధంగా వివిధ పార్టీలకు చెందిన వారిని కూడా చేర్చుకొని రంగనాయక్ సాగర్ అడ్డాగా పెట్టుకొని మొన్నటి వరకు కొనుగోలు కేంద్రంగా మార్చుకొని అక్కడ అడ్డాను ఇప్పుడు హుజురాబాద్కు మార్చుకొని హుజురాబాద్లో ఉన్నటువంటి యువకులను నయానో భయానో ఇచ్చి కొనుగోలు చేస్తూ ఆ నయాన భయానకు కాకుంటే ఎవరు లొంగకపోతే బెదిరించి బల భయభ్రాంతులకు గురి చేసి ఈరోజు టీఆర్ఎస్ పార్టీకి మళ్లించుకోవడం జరుగుతుంది. అందులోనే భాగంగా స్థానిక జమ్మికుంట పట్టణానికి చెందిన మంద రాజేష్ దళిత సోదరుడు, నా దళిత సోదరుడు నిన్నటి వరకు ఈటల రాజేందర్ గారి వెంట ఉండి ఈరోజు టీఆర్ఎస్ పార్టీలో చేరి ఆయనకు ఈరోజు నా తెలంగాణ టీఆర్ఎస్ పార్టీ అని చెప్పేసి మాట్లాడే విధంగా అతన్ని భయభ్రాంతులకు గురి చేసి మార్చినటువంటి హరీష్ రావు గారు, నా దళిత సోదరుడు రాజేష్ గారికి ఈ మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారి అల్లుడు హరీష్ రావు గారికి ఒకటే చెప్తున్నా, బ్రదర్ రాజేష్ రాజేష్ గారు, దళిత బంధు నిన్ను చూసో నన్ను, నేను ఒక దళిత ఏం మాట్లాడుతున్నా, నిన్ను చూసో నన్ను చూసో మన హుజురాబాదు బండసీనన్నను చూసో దళిత బంధు ఇవ్వలేదు కేసీఆర్ గారు. హుజురాబాద్ కేవలం హుజురాబాదులో ఉన్నటువంటి దళితుల ఓట్లను దండుకోవడం కోసం మాత్రమే దళిత బంధు ఇచ్చాడు. రాజేష్ అన్న, నిన్న మొన్నటి వరకు ఈటల రాజేందర్ అన్న దేవుడు అదే అని చెప్పినటువంటి నువ్వు ఈ రోజు నీకు హరీష్ రావు గారు ఏ విధంగా ప్యాకేజీ మాట్లాడుకొని పోయినావో లేక భయభ్రాంతులకు గురైపోయినావో నీ మనస్సాక్షిగా అయితే నువ్వైతే పోలే. ఎందుకంటే నిన్నటి వరకు నువ్వు నేను కలిసి రాజేంద్రన్న కోసం పనిచేసిన వాళ్ళం. ఈ రోజు నువ్వు స్టేజ్ మీద ఆయన పంచినటువంటి ఆయన చెత్తిర్లు ఇచ్చిండని, గడియారాలు ఇచ్చిండని ఆ స్టేజ్ మీద పగలగొట్టడము, నీ పక్కన ఉన్నటువంటి నిన్న మొన్న కాంగ్రెస్ పార్టీలో ఉండి ఈ రోజు మొన్నటి వరకు రాజేంద్రన్నకు వెన్నుపోటు పొడిచినటువంటి కౌశిక్ రెడ్డి, హరీష్ రావు గారు ఇద్దరు పైశాచిక ఆనందం పొందుతారు. నువ్వు శక్తిరు అని గడియారాలను పడగొట్టి అది చేస్తుంటే ఆ స్టేజ్ మీద వాళ్ళు పైశాచిక ఆనందం పొందుతారు. హరీష్ రావు గారు, మీరు చెప్తున్నారు ఎక్కడ పోయినా మీకు రాజేంద్ర అన్న గురించి ఏం చెప్పనీకి ఆయన చే ఆయన ఏం అన్యాయం చేయలే కాబట్టి నీకు కూడా తెలుసు, నీ మనస్సాక్షికి తెలుసు. కేవలం నీ మామ దగ్గర మెప్పు పొందడం కోసం మాత్రమే ఇక్కడికి వచ్చి ఈ హుజురాబాద్ ప్రజలకు మసిమూసి మారేడుకాయ చేయాలని చూస్తున్నావు. నీ తరం అయితలేదు, నీకేం చేయాలో తెలుసలేదు. చతిర్లు వంచుతాండు, గడియారాలు వంచుతాండు అని చెప్పేసి ఏదో చెప్తున్నావు హుజురాబాద్ ప్రజలకు.
ఈటల రాజేందర్ గారు కుట్టు మిషన్ల విషయంలో అదే పది నువ్వు ఎక్కడ పోయినా నువ్వు సిద్దిపేటలో నియోజకవర్గంలో నీ సిద్దిపేట రంగనాయక సాగర్లో హుజురాబాద్ ప్రజలను పిలిచి గదొక్కటే చెప్పినావు, ఇక్కడికి వచ్చి గదొక్కటే చెప్తున్నావు. నీకు ఏం తెలుసలేదు, ఏం చెప్పాలి రాజేంద్ర అన్న ఏం తప్పులేదు కాబట్టి నీ అంతరాత్మకు తెలుసు రాజేంద్ర అన్న గురించి. ఏంది రాజేంద్ర అన్న నువ్వు ఏందో మీ ఇద్దరు ఏందో మాకు తెలుసు. రాజేంద్ర అన్నకు ఎంత ప్రియారిటీ ఇచ్చేదో హరీష్ అన్న అంటే కూడా మాకు అంత అభిమానం ఉండేది. కానీ నువ్వు వీడికి వచ్చి రాజేంద్ర అన్న మీద అవాకు చవాకులు పేలుతున్నావు. హరీష్ రావు గారు, నేను నిన్న హుజురాబాద్ హాస్పిటల్కి వెళ్ళిన, గా హుజురాబాద్ హాస్పిటల్ ముందట నీకు ఒక గవర్నమెంట్ ఉన్నటువంటి ముఖ్యమంత్రి, మన ముఖ్యమంత్రి, నీకు మన టిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నటువంటి నీకే కంతున్నది. గా హుజురాబాద్ హాస్పిటల్ ముందట పెద్ద చెత్తిర్లు పెట్టి ప్రచారం చేసుకుంటున్నావు, సిగ్గు అనిపిస్తలేదా మీకు? రాజేంద్ర అన్న చెత్తిర్లు వంచిన గడియారు, అరే బరాబరు ఆ పంచుకుంటామయ్యా, పార్టీ మారినాం, మా పార్టీ మా పార్టీ చేంజ్ అయింది. ఇప్పుడు మాది కమలం పువ్వు గుర్తు, కమలం పువ్వు గుర్తు ప్రజలలో చేరడం కోసం మేము గడియారాలు ఇచ్చుకుంటాం, బాజాబ్కి ఇచ్చుకుంటాం, నేను కూడా ఇచ్చుకుంటా. నువ్వేందా చెత్తిర్లు వంస్తే ఓట్లేస్తారా, గడియారాలు వంస్తే ఓట్లేస్తారా అని అనడానికి మీరేందా? నువ్వు అధికారంలో ఉన్నటువంటి రూలింగ్ గవర్నమెంట్ ఉన్నటువంటి నువ్వు ఎక్కడెక్కడి నుంచి మంత్రులను ఎమ్మెల్యేలను దించి ఇక్కడ చెప్తున్నావు, వాడ వాడకు ఒక ఎమ్మెల్యేను పంపిస్తున్నావు, మన మండలాన్ని మండలానికి ఒక మంత్రిని తిప్పుతున్నావు. ఈటల రాజేంద్రన్న ఏం అభివృద్ధి అయినప్పుడు మీకు ఈటల రాజేంద్రన్న అంటే ఏం అది లేనప్పుడు ఈటల రాజేంద్ర అన్నకి ఎందుకు అంతగానో భయపడుతున్నారు? ఇంతగానో మంత్రులను ఎమ్మెల్యేలను ఈ హుజురాబాద్ నియోజకవర్గాలు ఎందుకు చేస్తున్నావు? నువ్వు నీ ఎందుకో సిద్దిపేట నియోజకవర్గం ఇడిచిపెట్టుకొని రాష్ట్రం మొత్తంలో లేవా? నువ్వు రాష్ట్రం మొత్తం ఎప్పుడైనా తిరిగినావా? నీకు తెలియదా? ఈ హుజురాబాద్ మకామేసి ఇక్కడనే వండి ఇక్కడనే రాజకీయాలు చేస్తున్నావు. ఈటల రాజేంద్రన్న గురించి నీకు తెలియదా? ఆరోగ్య ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఎన్ని నియోజకవర్గాలు ఎన్ని జిల్లాలు తిరిగి వచ్చిండు? నువ్వు ఎందుకు ఒక ఒక రాష్ట్రానికి ఆర్థిక మంత్రి అయి ఉండి ఈ హుజురాబాద్ నియోజకవర్గంలో ఎందుకు ఉంటున్నావు? ఈటల రాజేంద్రన్న ఏం అభివృద్ధి చేయనప్పుడు నీకు మీకు ఎందుకు అంత భయం అవుతుంది? ఈ సర్పంచ్లను ఎందుకు కొన్నావు, ఎంపీటీసీలను ఎందుకు కొన్నావు, ఎంపీపీలను ఎందుకు కొన్నావు, జెడ్పీటీసీలను ఎందుకు కొన్నావు? ఇంతమంది ఇంతమంది మంత్రులను ఇక్కడ ఎందుకు తిప్పినావు? మీకు భయం అయ్యే కదా ఈటల రాజేంద్రన్న అంటే మీకు ఉత్సవడే కదా. మీరు వచ్చి ఇక్కడ హుజురాబాద్ లో మకాం వేసి అన్ని వేసి ఇప్పుడు ఇన్ని రోజులు దళితులు ఇన్ని సంవత్సరాలు బట్టి గుర్తురాలేదు దళిత బంధు. మూడు ఎకరాల భూమి ఎటువైంది? మూడు ఎకరాల భూమి పని అయిపోయింది. ఇక మూడు ఎకరాల భూమి మర్చిపోవాలని ఇప్పుడు మళ్ళీ దళిత బంధాన్ని పెట్టుకొని ఇదొకటి వచ్చి ఇక్కడ వేసి ఈ హుజురాబాద్ నియోజకవర్గంలో మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అన్ని మకాం వేసి అది చేస్తున్నారా? మీరు ఎన్ని చేసినా కళ్ళబొల్లి మాటలు ఏం చేసినా ఇక్కడ హుజురాబాద్ ప్రజలు నమ్మే పరిస్థితి లేరు. బ్రదర్ రాజేష్, నేను ఒకటే చెప్తున్నా, నువ్వు చేసింది తప్పు. నిన్న మొన్నటి వరకు నువ్వు నేను కలిసి రాజేంద్రన్న కోసం పనిచేసినాం. నువ్వు ఈ రోజు చేసింది ముమ్మాటికి తప్పు. నువ్వు చెప్తున్నావు కదా డిపాజిట్ దక్కించుకో అని చెప్పేసి చెప్తున్నావు కదా రాజేష్ అన్న, నేను చెప్తున్నా ఇప్పుడు ఈటల రాజేందర్, నేను ఒక దళితునిగా చెప్తున్నా, దళిత బిడ్డలు ఈటల రాజేందర్ అన్న చేయబట్టే దళిత బంధు వచ్చిందని వాళ్ళ మనసులో ఫిక్స్ అయి ఉన్నారు. నువ్వు ఎన్ని చేసినా, మీరు ఎవ్వరు ఏం చేసినా, హరీష్ అన్న నువ్వు ఎంత మందిని కొన్నా చేసినా ఏం చేసినా కూడా దళితులు ఈటల రాజేందర్ అన్న వైపే ఉంటారు. నేను చెప్తున్నా, నేను ఒక దళితునిగా గడప గడప ప్రతి తల్లికి కాలు మొక్కి మరి రాజేంద్ర అన్న కోటేసేలాగా నేను చేస్తా. రాజేష్ అన్న నువ్వు అన్నావు కదా దళిత్ నువ్వు డిపాజిట్ దక్కించుకో అని చెప్పేసి అన్నావు కదా, చూద్దాం నువ్వో నేనో చూద్దాం. నువ్వు రాజేంద్ర అన్నకు ఆపోజిట్ గా చేస్తా అని చెప్పేసి నువ్వు సవాల్ విసిరినావు. నేను చెప్తున్నా, రాజేంద్ర అన్న గెలుపు కోసం ప్రతి దళిత సోదరి కాళ్ళు మొక్కైనా మంచిదే, ఈటల రాజేందర్ అన్న కోటేస్తాం, కమలం పువ్వు గెలిపిస్తాం, కాషాయ జెండా ఎగిరిస్తాం. జై ఈటల.